సింగారపు మల్లిక్ తేజ, సింగారపు మల్లిక్ తేజ తోటి ఒక మంచి పాట పాడిపిద్దాం. జనరల్ సాంగ్. ఇప్పటిదాకా గవర్నమెంట్ సాంగ్, ఇప్పుడు జనరల్ సాంగ్.
భీమరాజుపల్లి గ్రామ ప్రజలకు, మా వాళ్ళు ఇప్పటిదాకా మనకు ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ ఎట్లా తీర్చుకోవాలో అన్ని చెప్పిండ్రు. నేను ఒక సంతోషం, సంబరమైన పాట పాడతా, మన పల్లె నిద్రలేసిన పాట పాడతా. నిద్రలేసి మనం పనికి ఎట్లా పోతాం, దాని గురించి ఒక పాట పాడతా ఎండింగ్లో. పల్లె ఎట్లా తెల్లవారుతుందంటే, కిలకిల పక్షుల పలుకులతో పల్లె కలకలలాడుతూ కళ్ళు తెరిసినాది. పూల పరిమళాలు పంపించే ఆ గాలి, నా పల్లె అందాలు ఎన్నని చెప్పాలి. కోడి కూసి తెల్లవారిపోయిందో నాగ మల్లేలో తీగ మల్లేలో, ఎన్ని అందాలు నా పల్లెలో. కిలకిల పక్షుల పలుకులతో పల్లె కలకలలాడుతూ కళ్ళు తెరిసినాది. పూల పరిమళాలు పంపించే ఆ గాలి, నా పల్లె అందాలు ఎన్నని చెప్పాలి. పురివిప్పి నా పల్లె ఆటలాడిందో నాగ మల్లేలో తీగ మల్లేలో, పురివిప్పి గలమెత్తి నా పల్లె పాట పాడిందో నాగ మల్లేలో తీగ మల్లేలో, గలమెత్తి గరిక మీద మంచు కునుకులే దీయంగా, రామసిలకల గుంపు రాగాలు దీయంగా, ఆలమందలు సేల గట్టల్ల మెయ్యంగా, రైతన్న పనిలోకి రమ్మని పిలువంగా. గరిక మీద మంచు కునుకులే దీయంగా, రామసిలకల గుంపు రాగాలు దీయంగా, ఆలమందలు సేల గట్లల్ల మెయ్యంగా, రైతన్న పనిలోకి రమ్మని పిలువంగా. నా పల్లె తల్లులు పొలము బాటల్లో నాగ మల్లేలో తీగ మల్లేలో. తెల్ల జొన్నంబలి నాగిపోతుందో నాగ మల్లేలో తీగ మల్లేలో. కమ్మరి కిట్టయ్య కర్రు సాటేసిండు, వడ్లల్ల పెద్దయ్య నాగలి చేసిండు, ముళ్ళు కర్ర దొత్తెలు సేత పట్టుకొని సాగిపోతున్నారు సద్ది కట్టుకొని. కమ్మరి కిట్టయ్య కర్రు సాటేసిండు, వడ్లల్ల పెద్దయ్య నాగలి చేసిండు, ముళ్ళు కర్ర దొత్తెలు సేత పట్టుకొని సాగిపోతున్నారు సద్ది కట్టుకొని. అలపాట దాపాట పుల్లెడ్ల గట్టి నాగ మల్లేలో తీగ మల్లేలో. అలపాట దాపాట పుల్లెడ్ల గట్టి నాగ మల్లేలో తీగ మల్లేలో. అరకబట్టి పొలము దున్నుతున్నారు నాగ మల్లేలో తీగ మల్లేలో. నల్లని బురదలో సల్లని సేతులతో నాట్లు వేస్తున్నారు నా పల్లె తల్లులు. పొట్టకొస్తే మేము పొంగిపోతామమ్మ, బాలింత నీవైతే బతుకంత వెలుగమ్మ.
నల్లని బురదను సల్లని చేతులతో నాట్లు వేస్తున్నారు నా పల్లె తల్లులు. పొట్టకొస్తే మేము పొంగిపోతామమ్మ, బాలింత నీవైతే బతుకంత వెలుగమ్మా. మా నేలమ్మ నీ కడుపు సల్లగుండాలో, నాగమల్లేలో తీగ మల్లేలో. నేలమ్మ నీ కడుపు సల్లగుండాలో, నాగమల్లేలో తీగ మల్లేలో. మా బతుకంత మా బతుకు పచ్చగుండాలో, నాగమల్లేలో తీగ మల్లేలో. నేలమ్మ నీ కడుపు సల్లగుండాలే, నాగమల్లేలో తీగ మల్లేలో. Thank you.
Thank you Mallik Teja. దయచేసి మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. మేము చెప్పిన విషయాలన్నీ గమనించి చక్కగా ఉండాలని కోరుకుంటూ కొద్దిగా ఇట్లా ముంగటి
కరించిరి ఆనందపుతో.
బంగారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళమైనను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
నెత్తురు నమ్మి పైసలు పంపితే మత్తుల మీరు మరుగుతుంటిరి.
ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగి రానిది.
కరిగిపోతే అది తిరిగి రానిది, కరిగిపోతే అది తిరిగి రానిది.
చీకటి
కావున గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మన పిల్లలను గొప్ప చదువులు చదువుకోవడానికి డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలని మీరు కడుపు చంపుకొని కష్టపడి వచ్చినటువంటి పైసా పైసా కూడబెట్టి నా కొడుకు అక్కడ మంచిగా చదువుకోవాలని ఏడాదికి 4 లక్షలు, 5 లక్షలు పెట్టి చదివిస్తున్నాం. మరి అక్కడ వాడు మంచిగా మన ఆశ, మనం కలలు కన్న ప్రకారం వాడు ఉన్నట్లయితే వాడి భవిష్యత్తు బాగుంటది. కానీ అక్కడ డ్రగ్స్, గంజాయి అనే మాయలో పడ్డాడంటే వాడి భవిష్యత్తు దేవుడు ఎరుగు. వాడు డాక్టర్ అయ్యేది, ఇంజనీర్ అయ్యేది దేవుడు ఎరుగు. కానీ చెట్టుకెత్తిన కొడుకు మనకు చేయి కందకుండా పోతాడు. కనుక ఈ విషయాల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి.
మరి ఈ డ్రగ్స్ గంజాయి అలవాటు ఉన్న పిల్లలు ఎట్లా ఉంటారు అంటే వాడి కళ్ళు ఎర్రబడతాయి, వానికి నిద్ర ఉండదు, వాడి కాళ్ళు చేతులు వణుకుతాయి, కడుపు లోపలికి పోతాయి, చెంపలు లోపలికి పోతాయి, కళ్ళు కూడా లోపలికి పోతాయి. మరి ఇవన్నింటిని గమనించాలి. అట్లాంటి అలవాటు ఉంటే వెంటనే మనం మాన్పించుకున్నట్లయితే వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఉంటది. తల్లిదండ్రులు పిల్లలపై కన్నటువంటి కలలు కూడా నిజమైతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ భీమరాజ్ పల్లెలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ గారు నేను వారికి జస్ట్ ఒక ఫోన్ కాల్ చేసి, మేడం మరి మీ గ్రామంలో ప్రోగ్రాం చేయాలనుకుంటున్నామంటే వారు ఒక 3 సార్లు 4 సార్లు తిరిగి నాకు కాల్ చేసి ఎట్లా ఉంటది, ఏంది ప్రోగ్రాం, ఏ రకంగా చేస్తారని అడిగారు. మరి ఏ సెక్రటరీ కూడా మమ్మల్ని అడగరు తిరిగి, కానీ మేడం అడిగారు. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి మేడం కొరకు. మా పాట కొట్టకుర్రి. మేడం మాకు ఫోన్ చేసింది 3 సార్లు 4 సార్లు, ఆమెకు చప్పట్లు కొట్టాలంటే కలెక్టర్ గారి పక్షాన, అలాగే మా జిల్లా పౌర సంబంధాల అధికారి గారి పక్షాన వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అట్లాగే మా అన్నగారు ఎంపీటీసీ గారు, వారు కూడా ఎప్పుడు మేము లింగాపూర్లో కార్యక్రమం చేసినా అన్న వస్తాడు, పక్కన లక్ష్మీపూర్ గ్రామంలో చేసినా వస్తాడు, ఇక్కడైనా వచ్చిర్రు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాన్ని సేవించడం వల్ల వారి బంగారు భవిష్యత్తు నాశనమవుతుంది. చేతికి వచ్చినటువంటి కొడుకు, ఎదిగొచ్చినటువంటి కొడుకు వాడు భవిష్యత్తులో గొప్పవాడై మన తల్లిదండ్రులను సాదుతాడు, వాడి భవిష్యత్తు బంగారంగా ఉంటదని ఆశిస్తాం. కానీ ఈ డ్రగ్స్ గంజాయి అలవాటు పడ్డాడంటే వాడు మన చేతికి అందకుండా పోతాడు. కనుక ఈ డ్రగ్స్ గంజాయి పట్ల కూడా మన తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మన పిల్లల అలవాటు లోపల ఏమైనా తేడా ఉందా, వాడు ఏం చేస్తుండు రెగ్యులర్ గా అనేది మనం చూడాలి. ఇప్పుడు కామన్ గా మనం చూస్తున్నాం, బీర్లు తాగుతారు, విస్కీలు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారు. సరే, ఇవి తాగుతున్నారు. కానీ వీటన్నిటికంటే 100% నష్టం చేసేది డ్రగ్స్ గంజాయి. ఈ అలవాట్ల కంటే చాలా ప్రమాదకరమైనది డ్రగ్స్ గంజాయి. డ్రగ్స్ గంజాయి తీసుకున్నోడు ఏం చేస్తాడంటే వాని జోలికి ఎవడన్నా పోతే వాని ఖతమే చేస్తాడు. ఇంట్లో అయ్యనో అవ్వనో ఓ 10,000 5,000 1000 రూపాయలు అడుగుతాడు. లేవురా బిడ్డ అంటే ఇయ్యకపోతే తల్లిదండ్రులను కూడా కొడతాడు. వాడు కొట్టాడు, వాడి లోపల ఉన్నటువంటి డ్రగ్స్ గంజాయి కొట్టిపిస్తాడు. వాడే రాజు అవుతాడు, వాడే మంత్రి అవుతాడు డ్రగ్స్ గంజాయి తీసుకుంటే. వాడు అప్పుడు వాడిని ఎదిరించే శక్తి మనకు ఉండదు, వాడు రాక్షసుడు అవుతాడు. అంటే ఒక దయ్యం లెక్క అన్నట్టు. దయచేసి తల్లిదండ్రులందరూ మీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీ పిల్లలు దినచర్యలు ఎట్లా ఉంటున్నారు? ఉన్నత చదువుల నిమిత్తం మన పిల్లలు హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో, బొంబాయిలో చదువుకోవడానికో ఇంకా వివిధ పనులపైన వెళ్ళినటువంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ కలయిక ఎట్లా ఉన్నది, వాళ్ళ నడక, వాడి మాట తీరు, వాడి ముఖము, వాడి కడుపు, వాడి చేతులు, కాళ్ళు ఎట్లున్నాడు అనేది గమనించాలి. ఈ డ్రగ్స్ గంజాయి తీసుకున్నాడు ఏంటంటే ఎండిపోతాడు.
మరి దయచేసి తల్లిదండ్రులు ఆశ పెట్టుకుంటారు ఎదిగిన కొడుకుల మీద. వాళ్ళని మనం కాపాడుకోవాలంటే వాడి దినచర్య అలవాట్ల పట్ల మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి, మొక్కై వంగనిది మానై వంగది కనుక మొక్కగానే ఉండంగానే వాడి అలవాట్లన్నీ మనము మానిపించినట్లయితే వాడి భవిష్యత్తు బాగుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ డ్రగ్స్ గంజాయిపై చక్కటి పాట వినిపించాల్సిందిగా మా ప్రవీణ్ కోరుతున్నాం. ప్రవీణ్.
నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము,
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము.
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపుల మీరే కనమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడు గొప్ప అడుగులని మురిసిపోయిరి.
గొప్ప అడుగులని మురిసిపోయిరి.
ప్రతిన పూనుదాము, సీజనల్ వ్యాధితో చితికిన బతుకులు వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
మన ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
చినుకు పడగానే సీజనల్ వ్యాధులు చిక్కులు పెడతాయి, గత్తరచ్చి మన గ్రామాలలో గాబర పెడతాయి.
గత్తరచ్చి మన గ్రామాలలో గాబర పెడతాయి. గత్తరచ్చి మన గ్రామాలలో గాబర.
పెడతాయి.
గరీబు బ్రతుకుల ప్రాణాలను చిదిమేస్తుంది.
గరీబు బతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
చిన్న పెద్ద తేడా లేక అందరికొస్తుంది, అది ఆగం చేస్తుంది.
శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
అడ్డమైన రోగాలొచ్చి ఆగమాయ బ్రతుకు, చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకచ్చు.
చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు. చీటికి మాటికి చేతులు కడగక తింటే నీకొచ్చు.
తాపతాపకు చేతులు కడిగి శుభ్రంగా ఉందాము.
తాపతాపకు చేతులు కడిగి శుభ్రంగుందాము.
చల్లని గాలిని వీచే చెట్టును మనం పెంచుదాము, ఇక మనం పెంచుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
సర్కారిచ్చే సౌకర్యాలను వినియోగించుదము. ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందా.
ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందాం. ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందాం.
బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
మన బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము.
స్వచ్ఛమైన మన పల్లెలను నిర్మాణము చేద్దాము.
మన గ్రామాన్ని ఎప్పటికప్పుడు పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకొని చెత్తను చెదారం మనం రోడ్ల మీద వేయకుండా చెత్తను తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చెత్త బండికే మనం అందించాలి. ఆ తడి చెత్త పొడి చెత్త వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కనుక గ్రామ ప్రజలు దీని పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మన ఇంటి పరిసరాలన్నీ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముంగట ఉన్నటువంటి మోర్లో చెత్త చెదారం వేయొద్దు, మిగిలినటువంటి అన్నం కూరలు కూడా వేయొద్దు. అట్లా వేసినట్లయితే అక్కడ ఈగలు దోమలు అనేటి వృద్ధి చెంది వర్షాకాలంలో మరి దోమకాటు వల్ల మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తాయి కనుక అందరూ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండాలని కోరుకుంటూ, మరొక విషయం ఏమిటంటే ఇప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటిది మన యువతకు అలవాటు పడుతుంది, అదే డ్రగ్స్, గంజాయి. చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రేపటి పత్రికలో కవర్ చేయడానికి వచ్చిన మా అన్నగారు సాక్షి విలేకరు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. మళ్ళా మీరు ఏదైనా కార్యక్రమం చేసుకుంటే మాకు చెప్తే మేము తప్పకుండా ఒకరోజు ముందు చెప్తే వచ్చి చెప్తాం. Thank you, ధన్యవాదాలు.